దిశ పత్రికలు పోదాం ఒక్కసారి. అంతా జిగ్జాగ్. నర్సింగ్ యూనివర్సిటీలో సీనియారిటీ లిస్టులో తప్పులు.
తప్పులు.
32 ఏళ్లకు 14, 4 ఏళ్ల ఉన్నోళ్లకు 24 సంవత్సరాలు రాసిరట. పేర్లు సర్వీస్ వివరాల్లోనూ గందరగోళం. నేడు కౌన్సిలింగ్ అంటూ సర్క్యులర్. ఇప్పటికీ ప్రకటించని రివైజ్డ్ లిస్టు. నర్సుల్లో నెలకొన్న ఆందోళన. పాపం చూడుగా
మీ పరిపాలన ఇట్లా కనబడుతుంది ఇక్కడ. పరిపాలన కనబడుతుంది ఇక్కడ. నేమ్ చేంజ్ పై ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించిన
ఆశ్రయించాలని యోచన.
యోచన, దీనికి బలంగా నేతల కామెంట్లు. హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా ప్రత్యక్షం. గులాబీ లీడర్లో విస్తృత చర్చలు. మళ్ళీ టీఆర్ఎస్ తెర మీదకి పార్టీ పేరు మార్పు ఇష్యూ. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చనున్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీలో పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటమితో నేతలు కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో పార్టీ పేరు మార్చేందుకు గులాబీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఈ విషయంపై త్వరలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని భావిస్తున్నట్టు తెలిసింది. పేరు మార్పునకు ఎలక్షన్ కమిషన్లో వివరణలు కోరే అవకాశం ఉందని, అందుకు అవసరమైన సమాచారం సైతం సిద్ధం చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇన్ని రోజులు పేరు మార్పు ఇష్యూ తెర మీదకి వస్తున్న నేపథ్యంలో ఇటీవల లీడర్లు చేసిన కామెంట్లు, బుధవారం పటాన్ చెరువులో జరిగిన కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు మెడలో టీఆర్ఎస్ కండువా కనిపించడంతో ఈ అంశం బలం చేకూరుతుందని చర్చ అందరిలో జరుగుతుంది. వాస్తవానికి నాకు టీఆర్ఎస్ది ఇగో
టీఆర్ఎస్ ఉంటేనే మంచిగుండే, బీఆర్ఎస్ పోయి ఆగమైందని చెప్పి కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారు.
ఓ బీఆర్ఎస్ అవును అవును
ఏ నీ అమ్మ పేరు మార్చిండు అంత ఆగమని చేస్తుండు, మంచిగా ఉండే మంచిగా అయింది ఇప్పుడు అన్నట్టుగా కొంతమంది మళ్ళీ టీఆర్ఎస్ పెడితే అవుతుందే, మళ్ళీ టీఆర్ఎస్ పెడితే అవుతుంది అని చెప్పి మళ్ళీ ఒకటి గతంలో కేసీఆర్ కూడా ఏమన్నా అంటే మార్చే ప్రసక్తే లేదు, బీఆర్ఎస్ ఉంటుంది అని చెప్పి మా ఆయన.
పెడతారు. ఇక ఆయన చేసింది అనుకోవద్దు కదా, తప్పు ఆయన అనుకోడు కదా. ఇలాంటి ఈగోలు ఉంటాయి. ఎందుకంటే
మరి ఏం చేస్తారో మరి
చేంజ్ చేస్తారు, చేస్తూనే ఉంటాయి ఇక్కడ నూకలు, లేకపోతే ఉంటాయి.
చేస్తారంట
అంటే బీఆర్ఎస్ చేంజ్ చేసిరనుకో ఇక జాతీయ పార్టీగా కాదు, ఇక ఇంకా ఎవరు ఓట్లేరు, ఇక దానికి ఆశ వదులుకోవాలా.
కాదుగా అంతే.
ఇప్పుడు రాష్ట్రం వరకు పరిమితం కావాలి, అప్పుడైతేనే ఇక్కడ నిలబడుతుంది, లేకపోతే అంతే.
నేను టీఆర్ఎస్ చేస్తానంటావు
చేయాలన్న ఉద్దేశం చేస్తారు, ఎందుకంటే మొత్తానికి పోతున్నా ఏం చేస్తారు నేను చేయకపోతే.
అంతే అంటావా?